నేను ఎప్పటి నుంచో శివుని దర్శించాను. ఉన్నాం
లాగుతాను, నేను ఎక్కడే ఉండిపోతాను నలభై రోజులు.
విశాఖపట్నం హెచ్ఎస్ఎల్ Scindia colony లో వెలిసిన మరిడిమాంబ మరిడిమాంబ తల్లి మహోత్సవ మహోత్సవాల సందర్భంగా పదమూడో తారీఖుని ముగింపు ఉత్సవం జరుగుతుంది. దీనికి కారణంగా నేను టెంపుల్ డెవలప్మెంట్ కోసమని చాలా మంది దగ్గర, మన యూత్ దగ్గరని, బయట వాళ్ళ దగ్గరని చాలా మటుకు అడగగానే కాదనకుండా అమౌంట్స్ కొంత కొంత అమౌంట్లు ఇచ్చారు. ఆ అమౌంట్లో నేను ఏది మిస్యూజ్ చేయకుండా ఒక పద్ధతి ప్రకారం నీట్గా ఏ పనులు చేస్తే గుడి అభివృద్ధి చెందుతుందని ఆలోచించుకొని నాకు చేతనైనంత వరకు నేను చేయగలిగాను. ఆ ఏ నేను మీరు ఇచ్చిన అమౌంట్తోనే నేను ఏ ఏ పనులు చేశాను అనేది అనేది మీకు ఇప్పుడు చూపిద్దామని అనుకుంటున్నాను. గర్భగుడిలోని ఈరోజు మనం సైడ్ వాల్ వాల్స్ టైల్స్ ఒకటి వేసాం, కిందన గ్రానైట్ వేసాం, ఈ ఫ్లవర్స్ అన్నీ వేసాం. డోర్స్ ఒకటి ఫిట్ డోర్స్ ఫుల్గా కొత్తవి వేయడం జరిగింది. అలాగే ఫ్రంట్ ఎలివేషన్లోని ఈ గ్రానైట్ అంతా వేయడం అయింది, ఈ గ్రానైట్ కూడా వేయడం అయింది. సైడ్ బీమ్స్ కూడా వైట్ వేసి గోల్డ్ కలర్ తోని గోల్డ్ కలర్ గాడ్ ఫొటోస్ పెట్టడం జరిగింది టూ సైడ్స్. అదేవిధంగా గర్భగుడిలోని తర్వాత అవుట్ సైడ్ మన టెంపుల్ హాల్లోని ఈ పెద్దది ఫోర్ బై ఫోర్ టైల్స్ కూడా వేయడం జరిగింది.
చెప్పు.
అదేవిధంగా ఇక్కడ మనకి వాల్ దగ్గర మొక్కలు అలాంటివి ఏమీ రాకుండా ఒక త్రీ ఇంచెస్ మందంతో కాంక్రీట్ స్లాబ్ లాగా ఒకటి మన గుడి చివరి నుంచి చివరి వరకు వేయడం జరిగింది. అలాగే స్ట్రక్చర్ పుట్టి పెట్టాం వాల్ అంతా పాత సున్నం అంతా తీసేసి. అలాగే లైట్స్ అన్ని అవుట్ సైడ్ ఎలివేషన్ లైట్స్ కూడా వేయడం జరిగింది. బయట ఉన్న దేవు మన ఏడు అమ్మవార్లకి స్పాట్ లైట్స్ ఇన్సైడ్ పెట్టడం జరిగింది. మొత్తం స్పాట్ లైట్స్.
అజయ్.
ఇప్పుడు చెప్పు. అమ్మవారి మందిరాల్లో
టెంపుల్ అవుట్ సైడ్ ఏడు అమ్మవారి మందిరాల్లోని ఒక స్పాట్ లైట్స్ అన్ని కనెక్ట్ చేయడం జరిగినది. ప్రతి అమ్మవారికి ఒక స్పాట్ లైట్ పెట్టాము. ఎలివేషన్లో కూడా మనం ఒక అందంగా ఉంటుందన్న ఉద్దేశంతోనే ఎలివేషన్ లైట్స్ కూడా ప్రీ ప్లాన్ చేయడం జరిగింది. స్ట్రక్చర్ పుట్టి అన్నీ పెట్టాం.
కొంచెం
ఈ వాల్ మొత్తం అంతా సున్నం కోకేసి ఇక్కడ కూడా స్ట్రక్చర్ పుట్టి పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా రెండు అమ్మవార్లకి కూడా మనం స్పాట్ లైట్స్ పెట్టడం జరిగింది. అదే విధంగా ఈ వాల్ అంతా బాగా డ్యామేజ్ అయ్యి ఉండేది. ఈ ఈ వా పెచ్చులన్నీ ఊడిపోయిన వాటిని నీట్గా పెచ్చులన్నీ తీసేసి పుట్టి ఏర్పాటు చేసి నీట్గా ప్లాస్టింగ్ అంతా చేసి వాటికి వాల్ లైట్స్ అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
పెచ్చులు ఊడిపోయాయి. పుట్టి ఏర్పాటు చేసి చెప్పు.
ఇదే విధంగా సింహాల్లో కూడా మనం లైట్లు పెట్టడం జరిగింది. కళ్ళ కళ్ళలో కళ్ళు బాగుంటాయి అన్న ఉద్దేశంతో ఒక స్పెషల్ అట్రాక్షన్గా మనం లైట్స్ పెట్టడం జరిగింది. అదే వి అదే విధంగా ఇక్కడ పోల్స్ లైటింగ్ కూడా టవర్ టవర్ లైటింగ్ టైప్లోని మనం టెంపుల్లోనే బాగుంటుందనే ఉద్దేశంతో టవర్ లైటింగ్లో కూడా అరేంజ్ చేయడం జరిగింది.
స్టార్ట్
అలాగే అయ్యప్ప స్వామి గారి షెడ్ ఒకటి మనకు ఉండేది. అది పాతంతా పుచ్చిపోయి రేపో ఈ రోజో పడిపోయే స్థితిలో ఉంటే దాన్ని కూడా రెనోవేషన్ చేసి వెల్డింగ్లు అన్నీ చేసి నీట్గా దాన్ని మళ్ళీ స్టాండర్డ్ చేయడం జరిగినది. ఇంకపోతే మీరు అందరూ సపోర్ట్ చేశారు కాబట్టి చాలా మటుకు చాలా మటుకు ఇంకా డెవలప్ చేయాలని అనుకుంటున్నాను.
స్టార్ట్.
నేను అడగగానే కాదనకుండా నా మీద నమ్మకంతో గుడి డెవలప్మెంట్ కోసం ఎంతో కొంత ఇవ్వండి అని అనగానే ముందుకు వచ్చి చాలామంది ఎవరు ఇవ్వను ఇవ్వను అని అనకుండా ప్రతి ఒక్కరు నేను అమౌంట్ కన్ఫర్మ్ కంపల్సరీగా పంపిస్తామని చెప్పి చాలా హ్యాపీగా పంపించారు. అదే ఉద్దేశంతో నేను కూడా అంతే ఉత్సాహంతో గుడిలోని డెవలప్మెంట్ చే చేద్దామనే ఉత్సాహంతో ఉండి చేయగలిగాను కూడా చాలా మటుకు డెవలప్మెంట్. ఇదే ఉత్సాహం మీరు నాకు ఎవ్రీ ఇయర్ ఒక టూ ఇయర్స్ కానీ ఇదే సపోర్ట్ చేసినట్టయితే గుడిని ఇంకా మనం డెవలప్ చేసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇదే నమ్మకం నా మీద ఎవ్రీ ఇయర్ ఉంచాలని ప్రతి ఒక్కరిని కోరుకున్నాను. ఈ సంవత్సరం నా ఈ గుడి డెవలప్మెంట్ కోసం చేసిన ప్రతి ఒక్కరికి నా తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటున్నాను. ఈ పనిలో నేను ఇంత చేసిన పనిలోని ఇంకా మీరు ఏమైనా కావాలి అని అనుకున్నారు, ఇంకా డెవలప్మెంట్ కావాలి అని అనుకుంటున్నా అనుకుంటున్నట్టయితే నాకు ఏదైనా మీరు ఏదో విధంగా పాస్ చేస్తే నేను దాన్ని ఇంకా డెవలప్మెంట్ కోసం అని కృషి చేస్తాను నేను.
ట్రై చేస్తాను.
ఈ విధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా తరపున చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. saragadam సతీష్ బాబు.
చెప్పు మళ్ళీ.
నా పేరు Saragadam Satish Babu.
Thank you.
Thank you.
పని చేస్తుంటే ఇక్కడ క్యాప్ ఇప్పగానే దమ్మి వేసాక.
ట్యాప్ ఎప్పుకండి రే. లేదు, ఎవరు లేరు. మరి ఎవరు ఇప్పాడు? వాటర్ టేప్ ఉందా?
ఓహో, అమ్మవారికి ఎందుకు లుక్ రాలేదు తెలుసా? జుట్టు ముందుకి ఎప్పుడు ఒకటే.